Welcome to S four Sowmya news. Vaikapa M P Mithun Reddy arrest. A P మద్యం కుంభకోణం కేసులో వైకాపా ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఆయన ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్నారు. ఇప్పటికే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను ఏపీ హైకోర్టు కొట్టివేసింది. శుక్రవారం సుప్రీంకోర్టు కూడా ఆయన పిటిషన్ను తోసిపుచ్చిన విషయం తెలిసిందే. ఇవాళ మిథున్ రెడ్డి విజయవాడలో సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఏడు గంటల విచారణ అనంతరం ఆయన్ని సిట్ అరెస్టు చేసింది. వైకాపా హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై సిట్ ఛార్జిషీట్ దాఖలు చేసింది. మూడు వందల పేజీలతో ప్రిలిమినరీ ఛార్జిషీట్ని సిట్ అధికారులు కోర్టుకు సమర్పించారు. దీనితో పాటు వందకు పైగా ఫోరెన్సిక్ ల్యాబ్లు నివేదికలు, ఎలక్ట్రానిక్ పరికరాలను జత చేశారు. మొత్తం అరవై రెండు కోట్లు సీజ్ చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను విచారించినట్లు ఛార్జిషీట్లో వెల్లడించారు. పదకొండు మంది వాంగ్మూలాలు, రిమాండు రిపోర్ట్లు, ఇతర పత్రాలను దీనికి జత చేశారు. వివిధ బ్యాంకులు, ఆసుపత్రులు, బంగారు షాపులు, రియల్ ఎస్టేట్ కంపెనీల్లో పెట్టుబడుల వివరాలకు సంబంధించిన స్టేట్మెంట్లను కూడా స్వాధీనం చేసుకొని ఛార్జిషీట్లో సిట్ పొందుపరిచింది. వైకాపా ఎంపీ మిథున్ రెడ్డి పేరు దీనిలో ఉన్నప్పటికీ ఆయన పాత్రను అధికారులు పేర్కొనలేదు. మద్యం ముడుపులు షెల్ కంపెనీల ద్వారా రావడం, బ్లాక్ను వైట్గా మార్చడం తదితర అంశాలను వెల్లడించింది. ఇరవై రోజుల్లో మరో ఛార్జిషీట్ దాఖలు చేస్తామని సిట్ తెలిపింది. దర్యాప్తు కీలక దశలో ఉన్నదని, త్వరలో మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికీ ఏపీ మద్యం కుంభకోణంలో అరెస్టైన వ్యక్తులు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, బునేటి చాణక్య, పైలా దిలీప్, బాలాజీ కుమార్, నవీన్ కుమార్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, ఇప్పుడు ఏ ఫోర్గా మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. రానున్న రోజుల్లో కేంద్ర రాష్ట్రాలలో జరుగుతున్న రాజకీయ పరిణామాలని నిశితంగా పరిశీలిస్తే ఏపీ లిక్కర్ స్కామ్ బీజేపీ మెడకి చుట్టుకోబోతుంది. ఏ లిక్కర్ స్కామ్నైతే ఉపయోగించి తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచి చిన్న చిన్న పార్టీలతో కలిసి అధికారాన్ని చేజిక్కించుకోవాలని చూస్తుంది, అది కలగానే మిగిలిపోతుంది. మిథున్ రెడ్డి అరెస్టుతో ఏపీ లిక్కర్ స్కామ్ బీజేపీ మెడకి చుట్టుకోవటానికి రెండడుగుల దూరంలోనే ఉంది. నెక్స్ట్ స్టెప్ జగన్మోహన్ రెడ్డి, దాని తర్వాత స్టెప్ మోడీ, అమిత్ షా. అక్కడి వరకు రాకుండా ఉండాలంటే దక్షిణాది రాష్ట్రాలలో, ముఖ్యంగా ఏ రాష్ట్రాలలో అయితే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉంటాయో ఆ రాష్ట్రాలలో బీజేపీ నీచ రాజకీయాలు మానుకోవాల్సి ఉంటుంది.
తెలుగువాడి ఆత్మగౌరవం నినాదంతో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ మరోసారి తెలుగువాడు అంటే అది జగన్ అయినా, కేసీఆర్ అయినా, చంద్రబాబు అయినా, లోకేష్ అయినా, రేవంత్ రెడ్డి అయినా ఢిల్లీకి గులాంగిరి చెయ్యరు అని మన తెలుగు వాళ్ళ అందరి తరపున మన ఆత్మగౌరవాన్ని నాడు ఎన్టీఆర్, తర్వాత చంద్రబాబు నాయుడు మరియు వైఎస్ఆర్, నేడు లోకేష్ దేశవ్యాప్తంగా చాటుతున్నారు. అర్థం పర్థం లేని కేసులను బూచిగా చూపించి ఈడీ సిబిఐని పంపి లొంగ తీసుకోవడానికి చూస్తే వీళ్ళు తెలుగు వాళ్ళు అదును చూసి దెబ్బ కొడతారు. జగన్ అరెస్ట్ అయినా చంద్రబాబు అరెస్ట్ అయినా మేమంతా ఒక్కటే. అవకాశం దొరికింది కదా అని మాట్లాడితే అదును చూసి నేలకేసి కొడతారు. ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినా వైఎస్ఆర్ సిపికి వచ్చే నష్టం ఏమీ లేదు. ఆ పార్టీకి ఎంతో కొంత సుస్థిరమైన ఓటు బ్యాంకు ఉంది. కానీ తెలంగాణలో టీడీపీ బలపడటానికి సులువు అవ్వబోతుంది. విధిలేని పరిస్థితుల్లో రేపు జరగబోయే జీహెచ్ఎంసీ ఎలక్షన్లో టీడీపీతో బీజేపీ కలిసి పోటీ చేయక తప్పదు. సగానికి పైగా స్థానాలు టీడీపీకి, జనసేనకి ఇవ్వవలసి వస్తుంది. మిథున్ రెడ్డి అరెస్టుకి పుంగనూరులో ఎలాంటి గొడవలు జరగకుండా ఉండటానికి పోలీసులు తగిన చర్యలు తీసుకుంటున్నారు. Thanks for watching S four Sowmya news. Please subscribe our channel.